మే 2024 నుంచి ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా ఎలాన్ మస్క్ తన స్థానాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. గత సంవత్సరం 400 బిలియన్ల నికర విలువను దాటిన మొదటి బిలియనర్గా వార్తలు నిలిచిన మాస్క్ వైభవానికి ప్రధానంగా 350 బిలియన్లతో స్పేస్ ఎక్స్ అద్భుతమైన విలువ కారణంగా చెప్పొచ్చు. అయితే ఈసారి టాప్ 10 కుబేర్ల జాబితాలో బిల్గేట్స్కు స్థానం మాత్రం దక్కలేదు. అవును, మీరు విన్నది నిజమే. 2025 జులైకి సంబంధించి ఫోర్బ్స్ ప్రపంచంలో బిలియనీర్ల జాబితాను రిలీజ్ చేసింది. ఈ క్రమంలో ఫోర్బ్స్ ప్రపంచ బిలియనీర్ల సంఖ్య 2025లో 3028కి పెరిగింది. వీరి మొత్తం సంపద విలువ 16.1 లక్షల కోట్ల డాలర్లకు చేరుకుంది. ఈ తాజా నివేదిక ప్రకారం స్పేస్ ఎక్స్ అధినేత Tesla CEO Elon Musk top 1 కుబేరుడిగా కొనసాగుతున్నారు. వాస్తవానికి ఈ ఏడాది జూన్తో పోలిస్తే ఎలాన్ మస్క్ సంపద విలువ $16 బిలియన్ తగ్గింది. దీంతో ఆయన సంపద విలువ $407 బిలియన్ పరిమితమైంది. అంటే అక్షరారా 34.6 లక్షల కోట్లన్నమాట. సంపద విలువ కాస్త తగ్గిన గత ఏడాది మే నెల నుంచి ప్రపంచ ధనవంతుల జాబితాలో ఆయన ఫస్ట్ ప్లేస్ మాత్రం అలానే ఉంది. ఇక ఎలాన్ మస్క్ తర్వాత స్థానంలో ఒరాకిల్ సహ వ్యవస్థాపకులు Larry Ellison నిలిచారు. వాస్తవానికి ఆయన గతంలో 4వ స్థానంలో ఉండేవారు. అయితే జూన్తో పోలిస్తే ఒరాకిల్ షేర్ 32% రాణించడంతో ఆయన సంపదకు $56 బిలియన్ జత చేసుకున్నారు. దీంతో $275.9 బిలియన్ ఆయన రెండో స్థానంలో నిలిచారు. అదే సమయంలో ఎన్విడియా CEO సహ వ్యవస్థాపకుడిగా ఉన్న జెన్సెక్స్ హువాంగ్ సంపద విలువ $20 బిలియన్ పెరగడంతో ఆయన టాప్ 10లోకి చేరారు. మరోవైపు తన సంపద విలువ 7 రోజుల్లో దాదాపు 30% తగ్గి $124 బిలియన్ పరిమితం కావడంతో టాప్ 10 కుబేర్ల జాబితాలో మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకులు బిల్గేట్స్కు స్థానం దక్కలేదు. ఏది ఏమైనా టాప్ 10 కుబేర్ల సంపద విలువ జూన్ 1తో పోలిస్తే $100 బిలియన్ అధికమై 2 లక్షల కోట్ల డాలర్లకు చేరగా, వీరిలో ఫ్రాన్స్కి చెందిన బెర్నార్డ్ ఆర్నాల్డ్ మినహా మిగిలిన వారంతా అమెరికన్లే కావడం గమనార్హం. ఇక భారత్ నుంచి సుమారు $116 బిలియన్ సంపదతో ప్రపంచ కుబేరులో 15వ స్థానంలో ముఖేష్ అంబానీ ఉన్నారు. ఫోర్బ్స్ ప్రకారం జూలై 8, 2028 నాటికి ప్రపంచంలోని టాప్ 10 ధనవంతుల జాబితా ఇది. ఇందులో నెంబర్ 1గా Elon Musk $393.1 billion, Larry Ellison $275.9 billion, Mark Zuckerberg $247.9 billion, Jeff Bezos $236.8 billion, Bernard Arnault $147.7 billion, Larry Page $146.2 billion, Warren Buffett $143.1 billion, Steve Ballmer $141.3 billion, Sergey Brin $139.7 billion, Jensen Huang $137.9 billion.